ఏనాడు ఈరోజు మనం చూసుకుంటే ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక కార్యక్రమాలు చేశాం, అనేక పుష్కరాలు కానీ ఇలాంటి అనేక కార్యక్రమాలు చేశాం. అలాగే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము కూడా మచిలీపట్నంలో మొన్న జూన్ మాసంలో చేసాం బీచ్ ఫెస్టివల్. చాలా అద్భుతంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. తర్వాత విజయవాడ ఉత్సవం జరిగింది, అదేవిధంగా విశాఖ ఉత్సవం, మొన్న విశాఖ అనకాపల్లి ఉత్సవాలు జరిగినాయి. ఇవన్నీ కూడా చేయడానికి గల కారణం ప్రజల్లో ఒక నూతన ఉత్తేజాన్ని తీసుకురావడానికి. ఇవాళ టూరిజంకి చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇవాళ సింగపూర్ లాంటి ఒక చిన్న ఒక ఐలాండ్ అది, ఇవాళ సింగపూర్ అంత అద్భుతంగా అభివృద్ధి చెందిందంటే దానికి కారణం అక్కడ తీసుకున్నటువంటి టూరిజంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు. కాబట్టి ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మరి దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టమని చెప్పి చెప్పడం కూడా జరిగింది. ఇవాళ ఇక్కడ చాలా అద్భుతంగా ఏర్పాట్లు చేశారు. తక్కువ సమయంలో 10 రోజుల్లో ఇంత అద్భుతంగా చేయడం అంటే మామూలు విషయం కాదు. నిర్వాహకులందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, ఇక్కడ ఎందుకంటే హెలికాప్టర్ రైడ్స్, మన సామాన్యుడు హెలికాప్టర్ ఎక్కాలంటే సాధ్యం కాదు. కానీ ఆ హెలికాప్టర్ని ఇక్కడ తీసుకొచ్చి ఇంతమందికి అవకాశం కల్పించినందుకు నిర్వాహకులకు మనస్ఫూర్తిగా మరొకసారి అభినందనలు తెలియజేస్తా ఉన్నా. కేవలం 4000 రూపాయలతోనే మనం ఒక రౌండ్ తీసుకురావడం, అలాగే పారాగ్లైడింగ్ కానీ, స్పీడ్ బోట్స్ కానీ, అలాగే ఇక్కడ ఫుడ్ స్టాల్స్ కూడా చూశాను. రకరకాల రుచులతో ఫుడ్ స్టాల్స్ కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. అన్ని రకాల హంగులతో ఇక్కడ ఉంది ఈ కార్యక్రమం. చాలా అద్భుతంగా చేశారు. మనస్ఫూర్తిగా ఇక్కడ ఎంటర్టైన్మెంట్ కూడా ఉంది. మరి ఇక్కడ ఇంత చక్కగా అద్భుతంగా ఏర్పాటు చేసినందుకు మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.